హల్లెలూయా. మహాగణుడు, మహోన్నతుడు, మన రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరు కొందనాలు. ప్రియమైన దేవుని పిల్లారా, ఈరోజు మీకోసం ఒక మంచి సందేశాన్ని నేను తీసుకొని వచ్చాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దేవుని వాక్యంలో నుంచి ఒక మాటను మనం చదువుకుందాం. హెబ్రీయులు రాసిన పత్రిక 12వ అధ్యాయం 2వ వచనాన్ని నేను చదువుతాను, దయచేసి మీరు వినండి. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యము చేసి సిలువను సహించి దేవుని సింహాసనము యొక్క కుడి పార్వశమున ఆసీనుడై ఉన్నాడు. ఈ మాట యేసుక్రీస్తు ప్రభుని గురించి చెప్పబడిన మాట ఇది. ఇక్కడ భక్తుడు యేసుక్రీస్తు ప్రభు శిలువ శ్రమలను గూర్చి ప్రస్తావిస్తూ ఉన్నాడు. చరిత్రలోనే అత్యంత క్రూరమైన, హీనమైన, అవమానకరమైన మరణం ఏదైనా ఉందంటే అది శిలువ మరణమే. శిలువ మరణం అనేది హీనమైన బహిరంగ అవమానం. యేసుక్రీస్తు ప్రభు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యము చేసి సిలువను సహించాడు అని దేవుని వాక్యంలో రాసింది. ఒక్క నిమిషం ఆగి ఆలోచించండి. యేసుక్రీస్తు ప్రభు ఎదుట ఆనందం ఉన్నదా అంటే లేదు, ఆయన ఎదుట సిలువ ఉన్నదే. ఒక్కసారి యేసుక్రీస్తు ప్రభు ఆ సిలువను ఎత్తుకుంటే అనేక శ్రమలు, అనేక నిందలు, అవమానములు, అవహేళనలు, అపహాస్యములు, అపనిందలు, ఒంటరితనం, పిడిగుద్దులు, అపవిత్రమైన మాటలు, నిందలు, అవమానములు, శ్రమలు, కష్టాలు, వేదనలు ఆయన భరించవలసి ఉంటుంది. అయినప్పటికీ కూడా యేసుక్రీస్తు ప్రభు ఆ అవమానమును నిర్లక్ష్యము చేసి సిలువను సహించాడు అని దేవుని వాక్యంలో రాస్తుంది. అవమానము ఆయన ఎదుట ఆయన కొరకు కాచుకొని ఉంది. ఆయన ఆ అవమానమును నిర్లక్ష్యం చేశాడట. అంటే ఆ అవమానమును ఆయన ఏ మాత్రం కూడా లెక్క చేయలేదు, దాన్ని ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. దానికి కారణం ఏంటి? సిలువకు అటువైపున ఆనందం ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉంది. ఆ విషయం యేసుక్రీస్తు ప్రభుకి బాగా తెలుసు. సిలువకు అటువైపునున్న ప్రతిఫలం మీదే ఆయన దృష్టి నిలిపాడు, కానీ సిలువ మీద కానే కాదు. ఆయనకు తెలుసు సిలువ వెనక దేవుడు గొప్ప బహుమానాన్ని ఆయన కొరకు దాచి ఉంచాడని. సిలువ అనేది దేవుని చిత్తంలో ఒక భాగమని ఆయనకు తెలుసు. ఈరోజు ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మీలో ఎంతమంది నమ్ముచున్నారు? దేవుని నిమిత్తం మీరు అనుభవిస్తున్న కష్టాల వెనక, శ్రమల వెనక, ఇబ్బందుల వెనక, ఇరుకుల వెనక, ఆకలి దప్పుల వెనక, ఆర్థిక సంబంధమైన ఇబ్బందుల వెనక, పేదరికం వెనక, అపనిందల వెనక, అపహాస్యముల వెనక, దూషణల వెనక, ఒంటరితనం వెనక అనేక బాధలు, నిందలు, అవమానముల వెనక దేవుడు గొప్ప మేలుల్ని మీ కొరకు దాచి ఉంచాడని మీలో ఎంతమంది నమ్ముచూ ఉన్నారు? అవును, దేవుడు మీ కొరకు గొప్ప మేలుల్ని వాటి వెనక సిద్ధపరిచి ఉన్నాడండి. అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 12వ అధ్యాయం 10వ వచనంలో, నేను ఎప్పుడు బలహీనుడనో అప్పుడే బలవంతుడను. యేసు క్రీస్తు ప్రభు నిమిత్తం నాకు కలిగిన నిందలలోను, ఇబ్బందులలోను, బలహీనతలలోను, ఉపద్రవములలోను నేను ఆనందించుచున్నాను అని చెప్పేసి అన్నాడండి. ఒక వ్యక్తి కష్టాలను అనుభవిస్తూ తన జీవితంలో సంతోషంగా ముందుకు సాగగలడా? ఇబ్బందులను అనుభవిస్తూ సంతోషంగా తన జీవితంలో ముందుకు అడుగు వేయగలడా? ఉపద్రవములలో చిక్కుకొని ఆ వ్యక్తి ఏమాత్రం తన జీవితంలో ఆనందించగలడండి? ఇబ్బందులు గుండా ఆ వ్యక్తి ప్రయాణం చేస్తూ ఒక వ్యక్తి తన జీవితంలో అసలు ఆనందించగలుగుతాడా? అసలు అది సాధ్యమవుతుందా అంటే అపోస్తుడైన పౌలు సాధ్యమవుతుంది, నేను ఆనందిస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. అది ఎలా సాధ్యం? ఎలా అపోస్తుడైన పౌలు తనకు కలిగిన బలహీనతలన్నిటిలో, తన శ్రమలన్నిటిలో తాను దేవుని యందు ఆనందించగలిగాడు అని అంటే దానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, తన ఆనందానికి కారణం పరిశుద్ధాత్ముడు అయితే, రెండవది తన కష్టాల వెనక దేవుడు దాచి ఉంచిన గొప్ప మేలుల్ని ఆ వ్యక్తి ముందుగానే గుర్తించాడు కాబట్టి అతడు తన కష్టాల్లో ఆనందించగలిగాడు. తన శ్రమల వెనక దేవుడు గొప్ప మేలుల్ని దాచి ఉంచాడని అతడు నమ్మాడు కాబట్టే తాను సంతోషించగలిగాడు. తన జీవితంలో ఎలాంటి పరిస్థితులు ఎదురైనా కూడా తాను ఏమాత్రం కృంగిపోలా, నిరాశకు నిస్పృహకు చోటివ్వలా. బైబుల్ గ్రంథంలో ఉన్న గొప్ప గొప్ప భక్తులు శ్రమల్లో సంతోషించడానికి గల కారణం ఇదేనండి. ఆ శ్రమలు వారికి ఎల్లకాలం ఉండవు అని గుర్తించి ఆ శ్రమల వెనుక దేవుడు గొప్ప బహుమతిని వారి కొరకు సిద్ధపరిచాడని గ్రహించి దేవునిలో వారు ఆనందించగలిగారు. క్రీస్తు నిమిత్తం మీరు అనుభవిస్తున్న ప్రతి చిన్న చిన్న సమస్యకు కూడా దేవుడు గొప్ప గొప్ప బహుమానాలను, గొప్ప గొప్ప ఆశీర్వాదాలను సిద్ధపరిచాడు. యేసు క్రీస్తులో మీ ప్రయాస, మీ కష్టం ఎప్పుడు వృధాగా పోనే పోదు, అది ఎన్నటికీ వ్యర్థం కానే కాదు. మనకు ముందున్న భక్తులు వారి జీవితంలో వారికి ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో ఆనందించడానికి గల కారణం ఇదే. దేవుడు వారి కొరకు వాటి వెనక గొప్ప మేలుల్ని సిద్ధపరిచాడని వారు ముందుగానే గ్రహించారు. మంచి పోరాటం నేను పోరాడి తిని నా కొరకు నీతి కిరీటము సిద్ధపరచబడి ఉన్నది అని చెప్పేసి అన్నాడండి అపోస్తలుడైన పౌలు. తన కొరకు ఒక కిరీటం ఉన్నదని అతను గుర్తించి దానిని పొందుకోవటం కోసమే ఆ వ్యక్తి తన ప్రయాణాన్ని కొనసాగించాడు. దానికోసమే ఒక గొప్ప విశ్వాస సంబంధమైన పోరాటాన్ని ఆ వ్యక్తి పోరాడాడు అని దేవుని వాక్యంలో రాసుంది. అపోస్తలుడైన పౌలుని సీలని బెత్తములతో రక్తం కారే అంతగా కొట్టి వారి చేతులకు సంకెళ్ళు వేసి, కాళ్ళకు బొండములు వేసి, చెరసాలలో బంధించి చెరసాలను కట్టుదిట్టం చేసినప్పుడు వారు ఆ చెరసాలలో అర్ధరాత్రి వేళ అందరూ పడుకున్న సమయంలో పాటలు పాడుతూ ప్రార్థన చేస్తూ ప్రభుని స్తుతించారని అపోస్తుల కార్యములో 16వ అధ్యాయంలో రాసుందండి. అప్పటికే పౌలుని శీలను రక్తం కారినంతగా కొట్టారు. వారి శరీరం అంతా కూడా గాయాలతో నిండుకుపోయింది. శరీరం నిండా గాయాలు, రక్తమంతా దారదారలుగా వారి శరీరం నుంచి కారుతా ఉంది. అటువంటి పరిస్థితుల్లో వారు దేవుణ్ణి స్తుతించటం అంటే, ప్రార్థించటం అంటే సామాన్యమైన విషయం కానే కాదు. సాధారణంగా అన్ని గొప్ప దెబ్బలు మనకు తగిలినప్పుడు అంత భయంకరంగా మనల్ని కొడితే మనం ఏమంటాం? అమ్మా, అయ్యా, ఈ నొప్పి తట్టుకోలేకపోతున్నాను, ఈ బాధను తట్టుకోలేకపోతున్నాను, భరించలేకపోతున్నాను, విపరీతమైన నొప్పిని నేను అనుభవిస్తున్నాను, అమ్మా అయ్యా అని చెప్పేసి అంటాం. కానీ అపోస్తులైన పౌలు, శీల వారు పాటలు పాడుతూ ఉన్నారట. ప్రభుని స్తుతిస్తూ వారు దేవుని నామంలో ప్రార్థన చేస్తూ ఉన్నారట. శరీరమంతా గాయాలు నిండుకున్నప్పటికీ కూడా వారు ప్రభువులో ఆనందించగలుగుతూ ఉన్నారు. వారికి తగ్గిన దెబ్బలను బట్టి దేవుణ్ణి శపించడానికి బదులు వారు ప్రార్థిస్తూ ఉన్నారు. దేవుని మీద సనుక్కోవటానికి, గొనుక్కోవటానికి, కోపపడటానికి బదులు వారు పాటలు పాడుతూ ప్రభుని స్తుతిస్తూ ఉన్నారు. అసంతృప్తికి లోనవ్వటానికి బదులు, నిరాశకు కలవరానికి లోనవ్వటానికి బదులు వారు తృప్తి కలిగి ఉన్నారు. వారిని బాధ పెట్టిన వారి మీద పగ తీర్చుకోవటానికి బదులు వారు ఆనందాన్ని వ్యక్తపరుస్తూ ఉన్నారు. ఇది ఎలా సాధ్యమవుతుంది? ఇది ఎలా సాధ్యమవుతుంది? అసలు దానికి కారణం ఏంటి? దానికి కారణం వారికి బాగా తెలుసు. దేవుడే వారిని ఆ పరిస్థితిలోనికి తీసుకొచ్చాడని, దేవుడే వారిని అక్కడికి తీసుకొచ్చాడని వారికి బాగా తెలుసు. వారు మంచి కాపరి అయిన యేసుక్రీస్తు ప్రభు కాపుదలలో ఉన్నామని, తాము అనుభవిస్తున్న శ్రమల వెనక దేవుడు గొప్ప మేలును ఉద్దేశించాడని వారు ముందుగానే గుర్తించారు. వారు తెలుసుకున్నారు కాబట్టే అటువంటి పరిస్థితుల్లో కూడా వారు ఆనందించగలిగారు. ఈరోజు ఎంతమంది నమ్ముచున్నారు మీరు అనుభవిస్తున్న శ్రమలను మీ మేలు కొరకు దేవుడు ఉద్దేశించాడని? మీరు పడుతున్న ఆర్థిక సంబంధమైన ఇబ్బందులను దేవుడు మీ మేలు కొరకే ఉద్దేశించాడని ఎంతమంది నమ్ముచున్నారు? మీ కష్టాలను, మీ ఒంటరితనాన్ని, చేయని నేరానికి ఎన్నో నిందలు మీరు అనుభవిస్తూ ఉన్నారు. అనేకమైన నిందల చేత మీరు కృంగిపోయి అలిసిపోయి ఉన్నారు. ఎంతమంది నమ్ముచున్నారు మీ నిందలను దేవుడు మీ మేలు కొరకే ఉద్దేశించాడని? ఎన్నో సంవత్సరాలుగా ఒంటరితనంలోనే మీరు బ్రతుకుతూ ఉన్నారు. ఎంతమంది నమ్ముచున్నారు మీ ఒంటరితనాన్ని దేవుడు మేలుగా మార్చబోతున్నాడని, గొప్ప మేలుని దాని వెనక దేవుడు మీ కొరకు సిద్ధపరిచాడని ఎంతమంది నమ్ముచున్నారు? అనారోగ్యంతో ఎన్నో ప్రార్థనలు చేసి అలసిపోయి కృంగిపోయి కృషించిపోయి ఉన్నారు. ఎంతమంది నమ్ముచున్నారు మీ అనారోగ్యాన్ని దేవుడు మేలుగా మార్చబోతున్నాడని ఎంతమంది నమ్ముతున్నారు? మీరు అనుభవిస్తున్న శ్రమలను, కష్టాలను దేవుడు మీ మేలు కొరకే ఉద్దేశించాడని ఎంతమంది నమ్ముచూ ఉన్నారు? వాటి వెనక దేవుడు గొప్ప మేలులను దాచి ఉంచాడని నమ్మండి, విశ్వసించండి. మీరు దేవుని కాపుదలలో ఉన్నారండి. ఆయన ఎన్నడూ మిమ్మల్ని విడిచిపెట్టడు. మంచి కాపరి మనకు తోడుగా ఉన్నాడు. ఆయన మీకు కాపరిగా ఉండి మిమ్మల్ని నడిపిస్తూ ఉన్నాడు. ఎప్పుడూ మీరు దేవుని సంరక్షణలోనే ఉన్నారు. క్రీస్తు ప్రేమ నుంచి కష్టము, బాధ, ఇబ్బంది, ఉపద్రవములు, శ్రమలు బాధలు, నిందలు, అవమానములు ఏమీ కూడా మిమ్మల్ని ఎడబాపనే ఎడబాపలేవు అన్న సంగతిని మీరు గుర్తించండి. దేవుని బిడ్డలు కష్టాలు, శ్రమలు అనుభవించే సమయంలో దేవుని మీద సనుక్కోకూడదు, దేవుని మీద కొనుక్కోకూడదు. దేవుడు అనువదించిన వాటిని గురించి దేవునికి ప్రార్థించడం మానకూడదు. దేవుడు మన కొరకు వేటిని సిద్ధపరిచాడో, వేటిని ఉద్దేశించాడో, మన మేలు కొరకే వేటిని చేయాలని ఆశిస్తున్నాడో వాటి మీద మన దృష్టిని కేంద్రీకరించి విశ్వాసముతో ప్రార్థన చేస్తూ మన ముందున్న పరుగు పందెంలో ఓపికతో పరిగెత్తాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తుని చూడండి. తన ముందున్న సిలువను ఆయన ఏమాత్రం చూడలేదు. దాని వెనక ఉన్న గొప్ప ఆనందాన్నే ఆయన చూశాడు. సిలువ తర్వాత గొప్ప ఆనందం ఆయన కొరకు ఎదురు చూస్తూ ఉన్నదని ఆయన నమ్మాడండి. దాని కొరకే సిలువను సైతం ఆయన ఏమాత్రం లెక్క చేయలేదు, దాన్ని పట్టించుకోలేదు. ఈ రోజు నుంచి ఈ నా మాటలు వింటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, మీ జీవితంలో మీకెదురవుతున్న పరిస్థితులను, మీకెదురవుతున్న కష్టాలను, మీకెదురవుతున్న సమస్యలను, శ్రమలను దేవుని దృష్టికోణంలో నుంచి చూడటం నేర్చుకోండి. యేసుక్రీస్తు ప్రభు తన ముందున్న సమస్యను ఏ విధంగా అయితే చూశాడో ఆ విధంగా మీరు చూడటం నేర్చుకుంటే మీ జీవితంలో ఏ మాత్రం కూడా కృంగిపోరు, నిరాశకు, నిస్పృహకు లోనవలో. దేవుని దృష్టి కోణంలో నుంచి మీరు మీ సమస్యలను చూసినప్పుడు, దేవుని దృష్టి కోణంలో నుంచి మీ శ్రమలను చూసినప్పుడు, దేవుని దృష్టి కోణంలో నుంచి మీ ఇబ్బందులను, బాధలను చూసినప్పుడు అవి మీకు బాధలుగా, ఇబ్బందులుగా అనిపించవో. దేవుడు మీ కొరకు వాటి వెనక దాచి ఉంచిన దానిని బట్టి మీరు సంతోషిస్తారు, మీరు ఆనందిస్తారు, ప్రభువులో మీరు గంతులు వేయగలుగుతారు. గొలియాతు లాంటి భయంకరమైన సమస్య నీ ముందున్నా సరే, నీ శక్తికి మించిన సమస్యలు నీ ముందున్నా సరే, ఎన్నో సంవత్సరాలుగా నిన్ను బాధిస్తూ వేధిస్తూ నీకు నెమ్మది లేకుండా చేస్తున్న కరుడుగట్టిన సమస్యలైనా సరే దేవుని దృష్టికోణంలో నుంచి చూస్తే మీరు వాటిని ఈజీగా జయించగలుగుతారు. అవి మీకు సమస్యలుగా అనిపించవో. దేవుడు ఎలా చూస్తున్నాడో మీరు అలా చూడగలిగితే మీ జీవితం చాలా సంతోషంగా ఉండిద్దండి. మనం అలా చూసే విషయంలోనే ఫెయిల్ అవుతున్నాం కాబట్టి మనం వాటిని జయించలేకపోతున్నాం. వాటిని ఎదుర్కొనే విషయంలో మనం పడిపోతూ ఉన్నాం. మన ప్రభువైన యేసుక్రీస్తు బహిరంగ అవమానమే తన ఎదుట ఉన్న దానిని లెక్క పెట్టలేదు. దేవుని నిమిత్తం దాన్ని ఏ మాత్రం కూడా ఘనమైనదిగా ఎంచలేదండి. నా నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి, హింసించి, అబద్ధంగా మీ మీద చెడ్డమాటలలా పలుకున్నప్పుడు మీరు ధన్యులు, సంతోషించండి, ఆనందించండి, పరలోకంలో మీ ఫలం అధికమవుతుందని యేసుక్రీస్తు ప్రభు అన్నాడు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభుని విశ్వసించినందుకే నీవు హింసించబడుతూ, బాధలు అనుభవిస్తూ, నిందలు అనుభవిస్తూ ఉన్నట్లయితే నీకన్నా ధన్యులు ఈ భూమి మీద ఎవరు ఉండనే ఉండరు అన్న సంగతిని మీరు గుర్తించండి. ఇది మొదలుకొని దేవుని దృష్టికోణంలో నుంచి మీరు చూసినప్పుడు, దేవుని ఆలోచన విధానంలో మీరు ఆలోచించినప్పుడు ప్రతిదీ మనకి తేలికైపోతుంది. ప్రతిదీ కూడా మనం జయించగలుగుతామన్న సంగతిని మీరు మరవద్దు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. హల్లెలూయా.